Hi, welcome to my channel J N traditional. ఈ రోజు కూడా ఒక ట్రెడిషనల్ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. అది ఏంటి అంటే మార్గశిర లక్ష్మీదేవి పూజ. ఈ మార్గశిర లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి అని పరాశర మహర్షి నారదుడికి చెప్పినట్లు అయితే పురాణాల్లో అయితే రాసి ఉంది. సో ఈ విధంగా అయితే మన మార్గశిర మాసంలోని లక్ష్మీదేవికి పూజ చేసుకోవడం వల్ల సిరి సంపదలు కలుగుతాయి, ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతులతో అయితే ప్రతి ఇల్లు ఉంటుందని అయితే మనకు పురాణాల్లో చెప్పబడింది. సో ఈ విధంగా అయితే మనం లక్ష్మీదేవి పూజ అయితే చాలా విశిష్టంగా అయితే మార్గశిర మాసంలో చేసుకుంటారు. సో ఈ పూజ చేసుకున్న వాళ్ళకి సుఖశాంతులు సిరి సంపదలు కలుగుతాయని అయితే మన పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు. సో వీటికి ఏం చేసుకోవాలంటే పెద్దగా పని ఏమి ఉండదండి, చిన్న చిన్న నియమాలు ఉంటాయి, అవి అందరూ పాటించగలిగినవి. సో మార్నింగ్ ఎర్లీ ప్రాతకాలంలో ఈ పూజ అయితే చేసుకోవాలి. దీనికోసం నేను ప్రిపేర్ చేసుకున్నవి అయితే చూడండి. ముందుగా జాజుని, మీ జాజు లేదా జేగురు అంటారు, దాన్ని అయితే ముందుగా నీటిలో నానబెట్టుకొని ఈ విధంగా అయితే నేనైతే ఇది చూడండి మంచిగా ఇలా అయితే నేను మొత్తం అలుక్కున్నాను. తర్వాత బియ్యపిండి ముగ్గులు అంటారండి వీటిని. బియ్యపిండి ముగ్గులు అయితే అంటే బియ్యాన్ని నానబెట్టి గ్రైండ్ చేసి వేసుకున్న ముగ్గులు ఈ విధంగా అయితే కిచెన్ మొత్తం వేసుకున్నాను. ఈ పూజకి శుచి ప్రధానం అండి, అన్నీ కూడా శుభ్రంగా ఉండాలి. ఇల్లు వాకిలి దీనికి చీపురు చేట రోలు ఇలాంటివన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. అలానే మనకి లక్ష్మీ స్వరూపం తులసి కోట కాబట్టి దాన్ని కూడా మంచిగా నేనైతే బొట్లు పెట్టుకున్నాను. ముందు రోజు అన్నిటినీ క్లీన్గా చేసుకున్నాను, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అన్నీ చేయాలంటే కష్టం కాబట్టి ముందు రోజు అన్ని క్లీన్ చేసి ముగ్గులు అయితే ఇంటి మొత్తం పెట్టుకోవాలి. దీనికి ముఖ్యంగా రంగవల్లులే ప్రధానం అండి. ఇంకా ఏ డబ్బులు ఖర్చు అవ్వవు వీటికి. ఇవి కొనాలి అవి కొనాలని ఏం ఉండవండి, మనం మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు. ఖర్చు లేని పూజ అంటే ఈ లక్ష్మీదేవి పూజ అండి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ నెల మొత్తం కూడా భూలోకంలో సంచరిస్తూ భక్తుల పూజలు అందుకోవడానికి అయితే మహాలక్ష్మీదేవి అయితే ఇంట్లోనే ఉంటుంది. ఇక నేనైతే నైట్ అన్నీ చేసుకున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి నాలుగు గంటలకు లేచాను. ముందుగా అయితే మంచిగా స్నానం చేసుకుని ఇగో పీటకి మంచిగా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా మనం పూజ చేసుకుంటే చాలా మంచిదని అయితే మనకి మాకు అంటే మేమైతే చేసుకునే వాళ్ళం, చాలా మందికి తెలియదు ఈ పూజలు. సో మేమైతే చేస్తామండి చూడండి. ఇక మార్నింగ్ అయితే ఇవన్నిటి మీద పసుపు కుంకాలు పువ్వులు పెట్టి అమ్మవారిని ఇంటి లోపలికి ఆహ్వానిస్తున్నట్లయితే నేను పూజ అయితే చేసుకుంటున్నాను. సో దీనికి ఏంటి అంటే మనం కలసం పెట్టుకుంటాం కదా, ఇది కూడా కలసమేనండి. కాకపోతే కుంభము అంటారు, మేమైతే కుంభం అంటాము. అంటే మనం కొబ్బరికాయతో పెట్టుకోము, కొబ్బరి బోండంతో పెట్టుకుంటాం. ఒకే బోండం ఐదు రోజులు కూడా పూజ చేసుకుంటారు. ఐదు వారాలు పడుతుంది, ఒక్కొక్కసారి నాలుగు వారాలు పడుతుంది.
సో ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటాం. అన్ని చామంతి పూలు నేను బయట కొన్నానండి, కానీ ఒక్క మా గులాబీ మొక్కకి ఒకే పువ్వు అయితే పూసింది. అది అమ్మవారి కోసం పూసిందని నేనైతే అనుకున్నాను, అమ్మవారికి పెట్టుకున్నాను. సో ఈ విధంగా అయితే నేను ద్వారాలకి అన్నిటికీ అయితే మంచిగా గుమ్మం పూజ, ద్వార పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారిని కుంభం రూపంలో బయట పూజ చేసి అందులో ఆవాహనం చేసుకొని ఇంటి లోపలికి ఆహ్వానిస్తున్నట్లయితే అమ్మవారికి గంట కొడుతూ అయితే ఇంటి లోపలికి తీసుకురావడం జరిగింది. సో ఇదండి, దీనికి ప్రాతకాలంలోనే ఈ పూజ చేసుకోవాలి. సో నేనైతే ఈ వారం పరమాన్నం పప్పన్నం అయితే పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో ఇదండి ఈ పూజ విధానం అయితే ఇదండి. సింపుల్ గా చేసుకోవచ్చు. దీనికి చిన్న చిన్న నియమాలు ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈ మాసంలో పూజ చేసుకుంటే మాత్రం చాలా మంచిదని అయితే మేము నమ్ముతున్నాం, అందుకే మీకైతే చెప్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోలు అయితే మీకు చాలా చెప్తుంటాను. ఓవరాల్గా ఇది అండి నా పూజ. సో ఈ వీక్ అయితే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. కానీ ఈ పూజ చేసుకున్న ప్రతిసారి కూడా నాకు ఒక ప్రశాంతమైన పాజిటివ్ వైబ్ అనేది మా ఇంట్లో అయితే కనిపిస్తుంది. సో ఇదండి, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ పూజ విధానం గురించి ఏవైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు నేనైతే మీకు క్లారిటీ ఇస్తాను. సో ఎలా ఉన్నాయి నా ముగ్గులు? బాగున్నాయా? బా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలానే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.